ఉండు. బహుశా గతంలో కూడా నీవు ఇలాంటి అనుభవాలను ఎదుర్కొని ఉంటావు. ఒక అపరిచితుడు నీ జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపించి ఉండవచ్చు. కానీ ఈసారి అది భిన్నమైనది. ఈ వ్యక్తి నీ ఆలోచనలను మార్చడమే కాదు, నీలో ఉన్న శక్తిని వెలికితీస్తాడు. భగవంతుని లీలలు ఎవరికి అంతుపట్టనివి. ఈ వ్యక్తి నీ జీవితంలో నెమ్మదిగా ప్రవేశించవచ్చు. మొదట్లో వీరి ప్రాముఖ్యత అర్థం కాకపోవచ్చు. సమయం గడిచే కొద్దీ ఈ వ్యక్తి నీ జీవితంలోని ప్రతి కోణాన్ని సామరస్యంగా మార్చడాన్ని నీవు గమనిస్తావు. నీవు ప్రారంభించే ఈ ప్రయాణంలో ఓర్పు అతి ముఖ్యమైన సాధనం. చీకటి రాత్రుల్లో కూడా నక్షత్రాలు ఒక మార్గాన్ని చూపించేలా అనుభూతులు నీకు కలిగిస్తాయి. నీ చేతిని నేను ఎప్పటికీ వదిలిపెట్టను బిడ్డా. ముందుగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. భగవంతుని ముందు కూర్చొని ప్రతిరోజు సంభాషించు. నేను సిద్ధంగా ఉన్నాను, నా జీవితాన్ని మార్చే మార్గాన్ని నీవే చూపించు అని భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో ఆ భగవంతుణ్ణి కోరుకో. నీకున్న అడ్డంకులు అన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. కానీ ఈ మార్పును స్వీకరించడానికి సిద్ధంగా ఉంటే పాత భయాలను, అనుమానాలను వదిలేస్తానని మనసులో గట్టిగా వాగ్దానం చేసుకో. నీ శక్తిని గుర్తించు. దానిని సరి అయిన దశలో సరి అయిన దిశగా మార్చు. అసాధ్యం అనుకున్న పనులను సుసాధ్యం చేసుకోగలవు. నేను చెప్పే ఈ ప్రతి మాటను జాగ్రత్తగా ఆలకించి అనుసరించు. మంచి గడియలు ప్రారంభమయ్యాయి. ఏ ఒక్క మంచి సందర్భాన్ని నీవు వదులుకోవద్దు. నీ చేతిని పట్టుకొని నేను నడుస్తున్నాను, నిన్ను నడిపిస్తున్నాను. నీవు దేనికి చింతించవలసిన అవసరం లేదు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నా మాటను విని నీ మనసులోని దుఃఖాన్ని తొలగించుకొని ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి. ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక గురువుగా నిన్ను నడిపిస్తూ నీ వెంటే నేను నడుస్తున్నాను. నీకు అంతా శుభమే జరుగుతుంది.